నమస్కారం. నేను మీ నాయుడు గోపాలకృష్ణ. మా తండ్రి గారు శ్రీ నాయుడు వెంకటరంగారావు గారు తన 98వ ఏట అక్టోబర్ 31వ తేదీన కార్తీక ఏకాదశి రోజున కాలధర్మం చెందారు. వారు పరమాత్మలో ఐక్యమయ్యి శాంతిని అనుభవిస్తున్నారు. మా తల్లిగారు 93 సంవత్సరాల వయసులో ఆరోగ్యంగా జీవిస్తున్నారు. 93 సంవత్సరంలో ఉన్నారు. వారిది ఇద్దరిది 75 సంవత్సరాల వివాహ బంధం. వారికి ఎనమండుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ఐదుగురు ఆడపిల్లలు. ముగ్గురు మగపిల్లల్లో నేను పెద్దవాడిని, జ్యేష్ఠ కుమారుణ్ణి. నాకు ఇప్పుడు 70 సంవత్సరాల వయసు. నా తండ్రి గారితో గత 70 సంవత్సరాల నుండి నాకు ఉన్నటువంటి అనుబంధము, ఈ వారితో జ్యేష్ఠ కుమారుడిగా నేను పంచుకున్నటువంటి అవినాభావ సంబంధమైనటువంటి అనేక విషయాలను, నా అనుభవాలను నా మనసులో ఉంచుకుని Gopal Samudrikam వీక్షకులకు, నా శ్రేయోభిలాషులకు ఈ విషయాలు తెలియచేద్దామని వీడియో చేస్తున్నాను. నేను, మా తండ్రి గారు భగవంతుడిని నమ్ముతాము, కర్మలను నమ్ముతాము, సాముద్రిక శాస్త్రాన్ని నమ్ముతాం. మా తండ్రి గారు నాయుడు వెంకటరంగారావు గారు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో కీర్తిశేషులు శ్రీ నాయుడు గోపాలం గారికి మూడవ కొడుకుగా, మూడవ కుమారుడిగా జన్మించారు. మా తాతగారు స్థాపించినటువంటి శ్రీ గోపాల్ ఆయుర్వేద నిలయం ఆయుర్వేద మందుల తయారీ కంపెనీని గత 50 సంవత్సరాల నుంచి దాన్ని మెయింటైన్ చేస్తూ అనేక రకాలైనటువంటి మందుల్ని, ఆయుర్వేద మందుల్ని తయారు చేస్తూ వైద్య విద్వాన్గా వైద్యం చేస్తూ మా తాతగారి అనంతరం దాన్ని కొనసాగిస్తూ సుమారు 164 రకాల ఆయుర్వేద మందుల్ని వారు తయారు చేసేవారు. అయితే గత కొన్ని 5 సంవత్సరాల నుంచి ఇంకా వారు ఈ కరోనా సమయం నుంచి వయసు రీత్యా వాటిని తగ్గిస్తూ, అయితే మా తాతగారి అనంతరం దీన్ని కొనసాగిస్తూ వ్యవసాయం చేస్తూ 8 మంది సంతానాన్ని ఉన్నత స్థితికి తీసుకువచ్చి పూర్ణాయుష్కులుగా ఆరోగ్యంగా ఆనందంగా గడిపడే విశేషాలను మీతో పంచుకుందామని పంచుకుంటూ వారికి ఈ నివాళులు అర్పిస్తున్నాను. మా తండ్రి గారు పరమపదించిన రోజుకు ముందు రోజు కూడా తన పనులు తాను చేసుకుని, ముఖ్యంగా భగవద్ధ్యానము, పేపర్ 2-3 రకాలైనటువంటి వార్తాపత్రికలను మొదటి నుంచి చివరి వరకు కళ్ళజోడు కూడా పెట్టుకోకుండా అతి చిన్న అక్షరాలను కూడా చక్కగా వారి చదువుతూ వారు దాంట్లో లీనమైపోయేవారు. ఇంకా ఆహార విషయంలో 3 పూట్ల చక్కని పోషకాహారం తీసుకుంటూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. మా తండ్రి గారికి 8 సంతానం, మనమలు 16 మంది, మునిమనవలు 16 మంది, ఇంకా తదుపరి వారికి కూడా ఇంకా సంతానం కలుగుతూ అందరూ కూడా డాక్టర్లుగా, కొంతమంది డాక్టర్లుగా, కొంతమంది ఇంజనీర్లుగా, కొంతమంది ఉపాధ్యాయులుగా వివిధ వృత్తుల్లో రాణిస్తూ ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో స్థిరపడి దేశ విదేశాలలో చక్కగా వారు వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారంటే ఇవందరూ కూడా మా తండ్రి గారు వారికి అందించినటువంటి దీవెనల యొక్క ప్రతిఫలంగా మేము భావిస్తూ ఉంటాం. మా తండ్రి గారితో గత 50 సంవత్సరాల నుండి జ్యేష్ఠ కుమారుడిగా నాకు అనేక విషయాలు పంచుకున్నప్పుడు ఈ భక్తి, కర్మ, సాముద్రికానికి సంబంధించినటువంటి ఒక 2 విషయాలు మీతో ముచ్చటిద్దామని చెప్పేసి, ఎందుకనంటే భక్తి కర్మలపై ఆయనకి అచంచలమైనటువంటి విశ్వాసం. మా తాతగారు 50 సంవత్సరాల క్రితం మరణించిన ఇప్పటికి కూడా ఆ వారి పెద్దలు, మా పెద్దనాన్నగారు వాళ్ళకి అందరికీ కూడా ప్రతి సంవత్సరం ఈ పితృ తర్పణాలని ఆయన కొనసాగిస్తూ మా గ్రామంలో ఉండేటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి, కొప్పిలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతిరోజు దర్శించుకుంటూ ప్రశాంతంగా జీవితాన్ని గడిపారు. అయితే ఒకసారి మా నాన్నగారు నా దగ్గరకు వచ్చి 2014 సంవత్సరంలో, అంటే అప్పటికి వారికేమో 86 సంవత్సరాలు, మా అమ్మగారికేమో 80 81, 82 సంవత్సరాల వయసు. ఆ వయసులో నా దగ్గరకు వచ్చి, నేను కాశీయాత్ర చేయలేదు, కాశీయాత్రకు వెళ్ళి గయా ప్రయాగలకు వెళ్ళి తండ్రి గారికి తర్పణాలు విడిచిపెట్టాలి అని తన యొక్క కోరికను వెల్లడించారు. అంటే 85 సంవత్సరాల వయస్సు, 86 సంవత్సరాల వయసు, అప్పటికి నాకు 60 సంవత్సరాల వయస్సు. ఈ వయసులో తల్లిదండ్రుల్ని అంత దూరం తీసుకువెళ్ళి చేయాలి, కానీ వారి కోరికను నెరవేర్చాలనేటువంటి సంకల్పంతో వారితోటి పాటు మేము ఇంకొక 10 మందిని కూడా సహాయకులుగా తీసుకుని వెళ్ళి కాశీ, గయా, ప్రయాగ, పూరి, కోణార్క్, భువనేశ్వర్ వంటి క్షేత్రాలన్నింటినీ సందర్శింపచేసి వారి కోరికను తీర్చగలిగానేటువంటి సంతృప్తి నాకు, వారికి, వారి పెద్దలకు, మా తాతగారు అందరికీ కూడా అక్కడ ఈ కర్మలను ఆచరించిన, పితృకర్మను ఆచరించినటువంటి తృప్తి వారికి కలిగించేలాగా చేయగలిగాం. దీనికి మా కుటుంబ సభ్యులందరూ కూడా తమ యొక్క సహకారాన్ని అందించారు. తదుపరి 2015 సంవత్సరంలో కాకినాడ శ్రీపీఠం వ్యవస్థాపకులు శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ వారి యొక్క ఆశీస్సులతోటి సహస్రచంద్ర దర్శనోత్సవాన్ని, ఈ సహస్రచంద్ర దర్శనోత్సవం అనేటువంటి పుణ్యకార్యాన్ని శ్రీపీఠంలో అంగరంగ వైభవంగా ఆయన యొక్క సంతానం అందరం మేమందరం కలిసి జరిపించి మా అమ్మ నాన్నల యొక్క బంధువులు, స్నేహితులు అందరినీ మనం ఆహ్వానించి వారందరూ కూడా మా తల్లిదండ్రులను అభినందించి వారి యొక్క ఆశీస్సులు తీసుకుని వారిని ఆనందింపజేశాం. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఈ కాశీ యాత్ర, అక్కడ తర్పణాలు, సహస్రచంద్ర దర్శనం అనేటువంటి మాట అంటే ఇద్దరికీ కూడా, తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా 80 సంవత్సరం, 81, 82 సంవత్సరాలు నిండితే వారిద్దరూ కూడా 1000 పున్నముల్ని దర్శించుకున్న జీవితంలో 1000 పున్నముల్ని దర్శించుకున్నటువంటి జీవితం ధన్యం అని మన ఈ సనాతన ధర్మంలోనూ మన పురాణాల్లోనూ వాటిని తెలియజేస్తూ ఉంటారు. కనుక వారికి ఆనందాన్ని కలిగించాలనేటువంటి ఉద్దేశంతో స్వామివారి యొక్క ఆశీస్సులతోటి ఆ కార్యక్రమాన్ని మేము చక్కగా నిర్వహించగలిగాం, వారికి సంతృప్తి కలిగించగలిగాం. ఇక సాముద్రిక శాస్త్రం మీద ఆయనకి, నాకు, కుటుంబ సభ్యులకి ఉన్న నమ్మకానికి విషయంగా, ఎంచేతనంటే నేను గత 50 సంవత్సరాల నుంచి సాముద్రిక శాస్త్రాన్ని మీకు నేను అధ్యయనం చేసి అనుభవంలో ఈ గోపాల సాముద్రికం వీక్షకులకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను గనక స్వయంగా మనం అనుభవించినటువంటివి, మన కుటుంబంలో జరిగినటువంటి విషయాలు ఈ సాముద్రిక శాస్త్రానికి అన్వయం చేసి చెప్తున్నాను కనుక, అంటే ఇతరుల యొక్క ఎవరి పేర్లను మనం వ్యక్తీకరించకూడదు కనుక ఇక్కడ నా స్వజనము, మా తల్లిదండ్రుల యొక్క జీవితంలో జరిగిన ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మా తండ్రి గారికి 40, 40, 46 సంవత్సరాల వయస్సు మధ్యలో ఒక యాక్సిడెంట్ అయింది. అది కూడా ఏమిటంటే ఆయనకి 93 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా సైకిల్ మీదే ప్రయాణం చేస్తూ తన దైనందిన జీవితంలో దినచర్యలో సైకిల్ని ఒక భాగంగా చేసుకుని చుట్టుపక్కల గ్రామాలకి, రోజువారీ పనులకి దాన్ని ఉపయోగించేవారు. అలా ఉపయోగిస్తున్నటువంటి సందర్భంలో 1970, 72 ఆ ప్రాంతంలో రావులపాలెం మీదుగా సైకిల్ మీద వెళ్తూ ఉంటే రావులపాలెం గౌతమి బ్రిడ్జి సమీపాల్లో ఒక లారీ ఆయన్ని ఢీకొట్టి యాక్సిడెంట్ జరిగింది. ఆ లారీ ఢీకొట్టినటువంటి వేగానికి ఈయన వెళ్ళిపోయి ఎడ్ల బండి ఎదురుగా రెండెడ్ల బండి వస్తుంటే దానికి ఢీకొన్నారు. ఢీకొంటే ఆ మధ్యలో కాడి అని ఉంటుంది, దానికి ఈయన తల ఢీకొని ఈ చొట్టబడి లోపలికి స్పృహ తప్పిపోయి కాలు చేతికి కూడా ఎముకలకి ఫ్రాక్చర్ అయ్యి స్పృహ లేని పరిస్థితుల్లో ఉంటే మనం తీసుకొచ్చి మా పలివెల గ్రామంలో వైద్యం చేస్తూ కుటుంబం అంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి సమయంలో ఆయన కూడా ఒక డిప్రెషన్కి లోనైనటువంటి సందర్భంలో మా పెద్దనాన్నగారు కీర్తిశేషులు నాయుడు నరసింహారావు గారు, ఆయన సాముద్రిక శాస్త్రవేత్త. నేను వారి దగ్గర పెరిగాను, వారి దగ్గర నేర్చుకున్నాను. ఆయన నేను అక్కడికి వెళ్ళి చూసినప్పుడు మా పెద్దనాన్నగారు మా నాన్నగారి యొక్క హస్తాన్ని పరిశీలించి హస్తంలో ఉండేటువంటి ప్రధాన రేఖలన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి, గ్రహస్థానాలు అన్నీ దృఢంగా ఉన్నాయి, జీవిత రేఖ మీద చిన్న అవాంతరము, ఇప్పుడు ఏమీ ఆందోళన చెందనవసరం లేదు, ఆయన జీవిత రేఖ పరిపూర్ణంగా చివరి వరకు ఉంది కనుక ఈయనకి పూర్ణ ఆయుష్ అంటే సుమారు 100 సంవత్సరాల పూర్ణ ఆయుష్ అంటే 90, 95 దాటిన వాళ్ళందరినీ పూర్ణ ఆయుష్గానే మనం భావిస్తాము. ఆ విధంగా ఆయనకి ఖచ్చితమైనటువంటి లెక్కలు వేసి ఎంతమంది ఆందోళన చెందుతున్నటువంటి ఆ ఆందోళన నుంచి అందరినీ బయటకు తీసుకొచ్చి జీవితరేఖపై చిన్న అవాంతరము, దీన్ని మనం ధైర్యంతో మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనోధైర్యమే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఈ అవాంతరం నుంచి మనం బయటకు వస్తాము అని ఆయన చెప్పినందువల్ల ఆ ధైర్యంతో ఇప్పటి వరకు వారు ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి కారకులయ్యారు మా పెద్దనాన్నగారు. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ప్రస్తుత కాలంలో ఎవరిని చూసినా 60-70 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఏదో ఒక అనారోగ్యము, సమస్యలతోటి, కుటుంబ సమస్యలు ఉంటాయి ప్రతి వాళ్ళకి కూడా. అంటే మనోవేదనకి గురి కాకుండా వాటిని సమర్థవంతంగా మనం నిర్వహించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనం భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని, మన శరీరం మీద మన మీద మనకు నమ్మకాన్ని పెంచుకుని, మన శరీరానికి సంబంధించినటువంటి పోషకాహారాలని సరైనటువంటి పద్ధతిలో తీసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తే ప్రతి ఒక్కరూ కూడా 100 సంవత్సరాలు జీవిస్తారు. చక్కని బంధాలు ఏర్పరచుకోవటానికి మన మనస్సు ప్రశాంత చిత్తంతో ఉన్నప్పుడు అందరూ చక్కగా బంధాలు ఉంటాయి. అయితే ఎవరిని చూసినా ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఒకళ్ళు ఇద్దరు, ఇంతమంది సంతానము, ఇన్ని రకాలైనటువంటి బంధాలు కలిగినటువంటి ఈ వీరి యొక్క జీవితాన్ని, మా నాన్నగారితో నాకు ఉండే ఈ 70 సంవత్సరాల అనుబంధాన్ని మీతోటి పంచుకుందామని, ఈ విధంగా మీరు కూడా గోపాల సాముద్రిక శాస్త్ర వీక్షకులు కూడా వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తారని కోరుకుంటూ నమస్సులతో నేను దీన్ని ముగిస్తున్నాను.